హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. మీ రోజైతే తిండిపోటీ అయితే పెట్టుకుంటున్నాము. తిండిపోట్లోకి ఏమేమి తీసుకున్నాం అంటే, నందిని అయితే ఈరోజు అయితే బిర్యానీ రైస్ అయితే బాగా చేసింది, మటన్ ఇట్లా చేసింది, ఓ ములుగు బొక్క కూడా వేసింది నాకైతే. ఇగో నందిని కూడా బిర్యానీ రైస్ వేసుకుంది, ఓ మటన్ వేసుకుంది. ఇగో మళ్ళీ కావాలనుకుంటే ఇగో చారు అవుతుంది ఇంట్లో.
చారు పోసుకోవచ్చు.
చారు ఇట్లా ఉంది, చారు ఇట్లా పోసుకోవచ్చు. మధ్యాహ్న దూపు అయితే వాటర్ తాగవచ్చు. మొత్తానికైతే తిండిపోటీ అయిపోయేసరికి రైస్ మిగిల్చకూడదు, కూర మిగిల్చకూడదు.
కూర మిగిల్చకూడదా?
మొత్తానికైతే మేమైతే తిండిపోటీ అయితే స్టార్ట్ చేస్తున్నాం. 1 2 3 స్టార్ట్. గెలుస్తావా నందిని?
గెలవాలి.
గెలిస్తే ఉన్నావుగా నువ్వే. వావ్, కూర మాత్రం సూపర్ చేసింది, సూపర్ టేస్ట్ ఉంది.
అవునా?
ఏదొచ్చినా తినాల్సిందే నందిని.
తోలు కూడా తింటారా?
అవును, మిగిలితే ఓడిపోయినట్టే. నందిని అయితే నాకంటే ముందే తింటుంది.
ఇలా గెలవాలి.
ఇవాళ గెలుస్తావా నందిని?
ఇలా గెలవాలి. ఇప్పుడు నువ్వు గెలుస్తున్నావుగా. అంటే రోజు ఇలా గెలవాలి. ఏమైనా కారం ఉందా? నిమ్మకాయలు వెళ్తున్నా?
నిమ్మకాయ ఎందుకు పెట్టినావు నందిని?
ఒకవేళ కారం ఉంటే చల్లుకోవచ్చని.
ములుగు పక్క చూసిరా?
నాకు బొక్కలు వచ్చినాయండి.
నువ్వు అదృష్టవంతురాలు కదా నందిని.
ఇంత ఫాస్ట్ ఉన్నది.
గెలవాలా, కారం అవుతుంది. అబ్బా, ఫుల్ అంటే ఫుల్ కారం అవుతుంది. నేనే విన్నా.
ఇంకా కాలేగా.
కష్టపడుతున్నా అమ్మా వారజగి. అబ్బా, ఏం కారం ఉందండి? ఫుల్ అంటే ఫుల్ కారం ఉంది. నిమ్మకాయ ఉండాలి కూరలో ఒకటి. నేనైతే గెలిచిన.
వావ్ వావ్, ఇలా గెలిచిన.
నేను గెలిచిన. చారు ఉంది కదా, అందుకే గెలిచిన. అలా చూసారా ఫ్రెండ్స్, ఇదిగో నేనైతే గెలిచిన. నువ్వైతే ఓటమి. అమ్మయ్య, మొత్తానికైతే నేను విన్ అయినా. చూడండి.
చూసారా ఫ్రెండ్స్, ఈరోజు అయితే నందిని అయితే తొందరగా తిన్నది. నాదైతే ఇంకా అట్లనే ఉంది, ఇంకా నేనైతే తినలేదు. Okay Nandini, congratulations.
Thank you.
చూసిరా ఎలా ఉందో మా తిండి పోటీ.
అమ్మయ్య, నేనైతే గెలిచిన.
అందరైతే ఎవరు గెలిచారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికైతే మరి అందరైతే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే మరి, బాయ్.
ఓకేనా? బాయ్.